Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరు తమ్నైల్లో చూసినట్టు గజం ఆరు వేలు అండి. గజం ఆరు వేలలో డిటీసీపీ మరియు రేరాతో ఉన్నటువంటి వెంచర్ని అయితే ఈరోజు అయితే మీ ముందైతే తీసుకురావడం జరిగింది. టోటల్గా క్లియర్గా అసలుకి ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, టోటల్గా అది ఎన్ని ఎకరాలు, గజం అనేది ఎంత ప్రైస్ పెట్టారు, టోటల్గా డెవలప్మెంట్స్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, అలానే కుదిరితే Nagpur to Amaravati express highway mark ఎక్కడ పెట్టారు, ఇంకా మనకి రోడ్డు అనేది ఆ వెడల్పు అనేది వర్క్ అనేది నడుస్తున్నాయి, ఆ పనులు ఎంతవరకు కంప్లీట్ అయిపోయినాయి ఏంటనేది క్లియర్గా అయితే ఈ వీడియో ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా స్కిప్ స్కిప్ చేయకుండా నా వీడియోని ఫుల్ ఎండ్ వరకు అయితే చూడగలుగుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు సపోర్ట్తోనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రాగలుగుతానండి. మీరు ఇచ్చే బూస్టింగ్ కామెంట్స్ కానీ, లైక్స్ కానీ, సబ్స్క్రైబర్ కానీ, మీరు చాలామంది చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే మాత్రం కంపల్సరీగా నా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నా, అంతకుముందు నా వీడియోస్ ఏమైనా చూసినా కానీ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నాకు కొంచెం ఇంకా పుషప్ అనేది వస్తుంది, ఇంకా చేయాలి మంచి మంచి వీడియోస్, నా ఇంతమంది నా ఛానల్ని నమ్ముకొని నన్ను చూస్తున్నారు అనే ఒక నాకు ఒక చిన్న ఇది వస్తుంది. కాబట్టి ఇప్పటికీ నేను ఆ కంటెంట్తోనే ఇంకా ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉన్నా. ఎందుకంటే రెండు వేల మంది నా నన్ను స సపోర్ట్ చేస్తున్నారు. ఆ రెండు వేల మందికి నేను కంపల్సరీగా ఏదో కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ ఉన్న వీడియోని అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతోనే కొంచెం లేట్ అవుతుంది, అంతే తప్ప వీడియోస్ అయితే లేట్ అయితే రాదండి. ఎందుకంటే కంటెంట్తో ఉన్న మీకు క్లియర్ టైటిల్తో ఉన్న అయితే మీ ముందుకు తీసుకొస్తాను నా ఛానల్ ద్వారా. ఏదో చిన్న చిన్న అవి ఇవి ఓపెన్ ఫ్లాట్స్ కానీ, ఎక్కడో ఉన్న జీపీ లేఅవుట్స్ కానీ, ఇలాంటి అంటే జీపీ లేఅవుట్స్ క్లియర్ టైటిల్ ఉన్నాయి మాత్రమే తీసుకొస్తాను. ఆ ఇల్లులు ఇవన్నీ కూడా మనం మన ఛానల్లో పోస్ట్ చేయనండి. నా సపరేట్గా కుదిరితే చాలామంది అడుగుతున్నారు ఇండిపెండెంట్ హౌసెస్ ఏమన్నా ఉంటే చెప్పండి అండి అని చెప్పేసి తక్కువలో. నా ఛానల్ కూడా కొత్తది అనేది నేను క్రియేట్ చేశానండి. నేను అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నేను సపరేట్గా అనౌన్స్మెంట్ చేస్తాను. అది సపరేట్గా ఇల్లుల వరకే ఉంటుంది ఆ ఛానల్ వరే. ఓన్లీ అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ ఇల్లు, ఇండివిజువల్గా హౌసెస్, విల్లాస్ ఇలా ఈ మోడల్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఇది నా ఈ ఛానల్ ఏంది అంటే ఖమ్మం రియల్ ఎస్టేట్ అనేది ఏంటంటే చాలామంది రకరకాలుగా వీడియో చేయొచ్చండి. అంటే ఖమ్మంలో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఛానల్ ద్వారా. కానీ నా కంటెంట్ ఏంటి అంటే కనీస అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ నా ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. నన్ను ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే నేనైతే అందరికీ నేనైతే పరిచయమే నాకు తెలిసి నా కంటెంట్ కానీ నాది కానీ ఏంటనేది మీకు కనీస అవగాహన, ఖమ్మంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు గజం ఆరు ఆరు వేలలో ఎక్కడుంది, డీటీసీపీ అప్లోడ్తో ఉన్నటువంటి వెంచర్ ఎక్కడుంది, ఎవరిని అడగకుండా టోటల్గా వాళ్ళు చెప్పేది కాకుండా దూరము ఇంత దూరం ఉందా అంత దూరం ఉందా చూసి వెళ్ళి మీ టైం వేస్ట్ కాకుండా ఇందులోనే చూసుకొని నచ్చింది అంటే ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే లిమిట్ అనమాట, వదిలేయచ్చు. అట్లా ఆ ఉద్దేశంతోనైతే మీరు ముందుకెళ్తా నా ఛానల్ ద్వారా కొన్ కనీసం అవగాహన కల్పించు కల్పించుకొని రియల్ ఎస్టేట్లో అవగాహన కలిగించుకొని ముందుకెళ్తున్నారనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ అనేది క్రియేట్ చేసి ఇలా వీడియోస్ అనేది కంటిన్యూస్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది.
కాబట్టి నా నా యొక్క కష్టాన్ని మీరు గుర్తించి నా ఛానల్ సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you so much అండి. మరి లెంత్ అవుతుంది వీడియో. ఓకే అండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం వెంచర్కి వెళ్ళే ముందు ఇది వచ్చేసి మనకి మనం ఇలా వెళ్తే మనకి మనకి ఖమ్మం లోకల్కి వెళ్తామండి. ఇలా వెళ్తే మాత్రం కర్ణగిరి, ఇప్పుడు సాయి మన సాయి గణేష్ నగర్, టీఎన్జిఎస్ కాలనీ అలా వెళ్తాం. ఈ రోడ్ వచ్చేసి మనకి టోటల్గా దానవాయిగూడెం అండి. అంటే అందరికీ అర్థం కావాలంటే సబ్జైల్ రోడ్ అనమాట. ఇట్లా డోర్నకల్ కూడా వెళ్ళొచ్చు, మన వెంచర్ ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. మైబాద్ రోడ్డు, మన మారమ్మ తల్లి రోడ్ నుంచి కూడా పోవచ్చు మనం. కానీ ఇట్ల నుంచి అయితే చాలా దగ్గర అవుతుంది. అట్ల నుంచి అయితే పదహారు కిలోమీటర్లు వస్తుంది, ఇట్ల నుంచి అయితే పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది అనమాట. అంటే అందరికీ అర్థం కావాలనే ఉద్దేశంతోనే ఒకసారి మీకు క్లియర్గా అర్థమవుతుందనే ఉద్దేశం చెప్తున్నాను. ఈ రోడ్డును కూడా మనకి కామంచికల్లు డోర్నకల్ దాకా రోడ్డు వెడల్పు చేస్తున్నారు. ఆ వెడల్పు అనే రో ఎంతవరకు అనేది వర్క్ అనేది ఎంతవరకు అయింది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను అండి. ఓకే అండి. ఆ వెంచర్కి వెళ్ళే ముందు ఒకసారి ఈ బ్రిడ్జిని చూపెడదామని చెప్పేసి ఆగానండి. ఈ బ్రిడ్జి చాలా మందికి గుర్తుండే ఉంటుంది, దానవాయిగూడెం బ్రిడ్జి అండి. ఈ బ్రిడ్జిని చూడడానికి మేము మా చిన్నప్పుడు సైకిల్ వేసుకొని వచ్చేదన్నమాట. ఈ విచిత్రం ఏంటంటే పైన వాటర్ వెళ్తుంది, సాగర్ కెనాల్ ఉంటుంది, కింద మన రైల్వే ట్రాక్ ఉంటుంది. ఇప్పుడు ఇటు నుంచి వచ్చేది అప్పుడు చాలా చిన్న సందు అనమాట, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. కాబట్టి అలాంటి మెమోరీస్ మీకు ఏమైనా ఉంటే మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అది ఇది ఒకప్పుడు మాకు ఒక ఆశ్చర్యం అనమాట. ఇది పైన ఎలా వెళ్తున్నాయి వాటర్ అసలు ఏందని చూడడానికే సపరేట్గా వచ్చేవాళ్ళం. అదొకసారి మీకు గుర్తు చేద్దామనే ఉద్దేశంతోనే వీడియో షూట్ చేస్తున్నాను అండి. ఓకే అండి, వెళ్దాం. ఇప్పుడు మీకు వెంచర్కి వెళ్ళే ముందు ఈ వర్క్ అనేది ఏంటిది అనేది మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. ఈ ఇప్పుడు మనం నిల్చున్న ఈ రోడ్డు వచ్చేసి మనకి నాగ్పూర్ టు అమరావతికి మనకి ఇంటర్నల్గా కలిసే రోడ్డు అనమాట. ఇది దానికి అనుసంధానం చేసే రోడ్డు అనమాట. ఇక్కడ మీకు చూసుకుంటే వర్క్ కూడా చాలా స్పీడ్గా అయితే వర్క్ నడుస్తుంది. దీని పక్కన ఉన్నాయి చూసారు చిన్న రోడ్డు, ఇది ఇది అండర్ గ్రౌండ్ రోడ్డు. ఈ వర్క్ కూడా ఇక్కడ నడుస్తుందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ వర్క్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. దాని అటు పోతే కామంచికల్లు, దారేడు అటు సైడ్ మొత్తం కూడా అటు సైడ్ అటు సైడ్ అన్నిటికి కూడా కలిసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ బైక్ వచ్చే ఈ రోడ్డు వచ్చేసి అండర్ గ్రౌండ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇంటర్నల్గా నాగ్పూర్ టు అమరావతి అనమాట. ఇది డోర్నకల్ దాకా ఉంటుంది అనమాట. ఇదే వెడల్పు రోడ్డు. ఇప్పుడు మన మనం వెళ్ళే వెంచర్కి కూడా చాలా దగ్గరకే వస్తుంది రోడ్డు కూడా. ఇదే లెవెల్లో వెడల్పు అయితే చేస్తారు డోర్నకల్ దాకా మీకు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే ఇది the best అండి. అసలు ఆ వెంచర్ అనేది ఎలా ఉందనేది మీకు క్లియర్గా చూస్తే, అది ఒకవేళ చూసిన తర్వాత మీకు నచ్చింది అంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్ కాబట్టి ఈ హైవేలన్నీ వచ్చేలోపు దాని వాల్యూ చాలా పెరిగిద్ది. ఓకే అండి, అదే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ అయినా ఇది వచ్చేసి మనకి నాగ్పూర్ టు అమరావతి ఎక్స్ప్రెస్ హైవేకి అనుసంధానం చేసే రోడ్డు అనమాట. ఇంటర్నల్గా కలిసే రోడ్డు ఇది. ఓకే అండి, ఒకసారి మనం వెంచర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ రోడ్డును కూడా చాలా అయితే వెడల్పు చేశారండి. అంతకుముందు ఇది సింగిల్ రోడ్డే ఉండేది. ఇలాంటి బైక్ కానీ ఇంకొక బస్ వస్తే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు చాలా అంటే చాలా వెడల్పు చేశారనమాట. అది ఒకసారి మీకు చూపెడదామనే ఉద్దేశంతో అన్ని కూడా వీడియో అన్ని కూడా క్యాప్చర్ చేసి మీకైతే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, వెంచర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మన తీర్థాల అండి, తీర్థాల బ్రిడ్జి అనమాట. మీ అందరికీ పరిచయమే నాకు తెలిసినంత వరకు. ఈ టెంపుల్ వచ్చేసి సంగమేశ్వర స్వామి టెంపుల్ అండి. అందరికి కూడా తెలిసే ఉంటుంది. చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ అనమాట. ఈ వాగు వచ్చేసి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన ఆగేరు, బుగ్గేరు, మున్నేరు ఈ మూడు వాగులు ఇందులోనే కలుస్తాయి అనమాట. కానీ ఆ చివరికి వెళ్ళిన తర్వాత విడివిడిగా కనపడతా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కానీ కలిసి అన్నీ కూడా ఈ ఇది వచ్చేసి మున్నేరు అండి. అటు పోయిన తర్వాత ఆగేరు, బుగ్గేరు ఇట్లా మూడు మూడు వాగులు కూడా కలు దగ్గరికి వచ్చి విడివిడిగా కనపడుతూ ఉంటాయి. ఇది స్పెషల్ అనమాట. ఇక్కడ ఈ అందరికి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. తీర్థాల అసలుకి చాలా పెద్ద జాతర జరిగిద్ది, కుడేలి జాతర. అసలుకి అందరికి కూడా ఇక్కడ చిన్న చిన్న మెమొరీస్ ఉంటాయి. వాళ్ళ ఫాదర్స్ వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇదైతే చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ అందరికి కూడా ఈ ప్లే ఈ ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ చూసుకుంటే మీరు అంతకుముందు ఫస్ట్ టైం అండి, లాస్ట్ లాస్ట్ ఇయర్ అనేది ఎండిపోయింది. ఇప్పుడు ప్రజెంట్గా బాగానే నడుస్తుంది అనమాట. ఇది చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి బాగుంది అనేది ఇక్కడ వెదర్ చాలా బాగుంది, గాలి ఇదంతా ఒకసారి ఒకసారి మీకు కూడా చూపెడదాం అనే ఉద్దేశంతో ఆగి చూపెట్టడం జరుగుతుందండి. ఓకే అండి, మీకు వెంచర్ వెళ్ళే ముందు ఫైనల్గా ఒకటి చూపిస్తా అండి. అన్ని చూపిస్తాను తప్ప వెంచర్ చూపించట్లేదని అనుకోమాకండి. అంటే ఫైనల్గా మీకు ఒకటి ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఈ రోడ్డు మీకు చూసుకుంటే వెడల్పు చేస్తున్నారండి అటుపక్క ఇటుపక్క. అంతకుముందు చాలా చిన్న రోడ్డు, ఇప్పుడు చాలా వెడల్పు చేసేసి మీకు ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఇది వచ్చేసి మార్క్ అండి. అసలు అందరికి కూడా డౌట్స్ ఉంటుంది, అసలు ఇది Nagpur Amaravati outer ring road mark పెట్టారా లేదా, వీళ్ళంతా కూడా ఈ వర్క్ నడుస్తూనే ఉంది, ఎప్పుడైతుంది ఏందనేది ఒక చిన్న డౌట్ ఉంటుంది. ఆ డౌట్ గురించి క్లియర్ చేద్దామనే ఉద్దేశంతోనే ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు మార్క్ పెట్టారు, ముందుకు కూడా ఇంకొక మార్క్ ఉందండి, కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది అక్కడ మట్టి కాడ, అక్కడ కూడా ఒక మార్క్ పెట్టారు. కాబట్టి ఇది మాత్రం నాగ్పూర్ టు అమరావతి ఎక్స్ప్రెస్ హైవే వచ్చేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అండి. కొంచెం టైం పట్టినా కానీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే తర్వాతకి అనేది మీకు అనేది అది యాడ్ అవుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి అది ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, ఫైనల్గా వెంచర్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే మనం వెంచర్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి వెంచర్కి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి మనం, అంటే ఈ తార్ రోడ్ నుంచి. ఈ రోడ్డు వచ్చేసి మీకు డోర్నకల్ వెళ్ళిద్దండి. ఇందాక చెప్పినట్టు మీకు డోర్నకల్ వెడల్పు చేస్తున్నారు ఆ రోడ్డు, ఈ రోడ్డు కూడా వెడల్పు అవుతుంది అనమాట. ఈ మన ఈ వెంచర్ ముందు ఈ వెంచర్ అంతా కూడా బీటీ రోడ్డు అవుతుంది, ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు కూడా. ఇది వచ్చేసి సేమ్గా ఈ రోడ్ అనేది ఇక్కడ దాకా వస్తుంది మనకి, టోటల్గా వెడల్పు చేస్తారనమాట. డోర్నకల్ దాకా ఉంటుందన్నమాట ఇదే రోడ్డు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇక్కడ నుంచి డోర్నకల్ జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మన వెంచర్ నుంచి, డోర్నకల్ జంక్షన్ నుంచి. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. టోటల్గా అది ప్రైస్ ఎంత పెట్టారు, అసలు ఏమేమి డెవలప్మెంట్స్ అయినాయి అనేది క్లియర్గా మీకు అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఈ వెంచర్ వచ్చేసి మనం ఇందాక మీకు చూపించాను, కానీ లోపలికి వెళ్తే మనకి ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ మన వెంచర్ ఉంటుందండి. ఆ హాఫ్ కిలోమీటర్ కంటే ముందే ఈ వెంచర్ ఫస్ట్ తగిలిద్దండి మన వెంచర్కి వెళ్ళే ముందు. ఇది వచ్చేసి జీపీ లేఅవుట్ అండి. అంత ముందు వేసిన ప్లాంటేషన్ అనమాట. ఈ చెట్లు చూసారా, శ్రీగంధం మలబార్ మొక్కలు వేశారు. మలబార్ అయితే కానీ శ్రీగంధం చెట్లు అయితే కనపడట్లేదు. అది ఒకప్పుడు అసలు దీంట్లో రెండు లక్షలు లక్షన్నర అట్లా ఆ టైంలో మనకి వంద గజాలు నూట ఇరవై గజాలు కొనుక్కొని అసలు ఏమి రోడ్డు కానీ ఏమి కానీ లేని పక్షంలో గుట్లల్లో కొనుక్కున్నారనమాట. ఇప్పుడు రోడ్స్ కారు అన్నీ వెళ్తున్నప్పుడు మనం వెంచర్ కొంచెం ముందుకుంటుంది. మనం వెంచర్ ఎందుకు చెప్తున్నానంటే మనది డిటీసీపీ రేరా అనమాట మీకు చూపించేది. ఇదంతా జీపీ లేఅవుట్. ఒకసారి మనం వెంచర్కి వెళ్ళిన తర్వాత ఈ వెంచర్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకే అండి. ఇప్పుడైతే మనం వెంచర్ దగ్గర అయితే రావడం జరిగిందండి. ఇదండి టోటల్గా వెంచర్ వ్యూ వచ్చేసి మీకు అన్ని కొంచెం ఇప్పుడే ప్రజెంట్గా వర్క్ అయితే నడుస్తుంది. ఇవన్నీ ఫ్లాట్స్ ఆల్రెడీ స్టోన్స్ కూడా వేసారనమాట. ఇది అరవై అడుగుల రోడ్డు అండి. రోడ్డు కూడా వర్క్ నడుస్తుంది. కొంత ఈ వర్షాల కారణం వల్ల గత మూడు రోజుల నుంచి వర్షం నాన్ స్టాప్ పడింది. ఇవాళ కొంచెం ప్లేన్ ఉంది అనమాట. నేను ఎప్పుడో వీడియో తీద్దాం అనుకున్నా కానీ వర్షం వల్ల ఆగిపోవడం జరిగింది. ఇది వచ్చేసి అన్నీ కూడా ఈ అరవై సిక్స్టీ ఫీట్ రోడ్డుకి అయితే మొత్తం టోటల్గా అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. ఆ చివరి వరకు ఉంటుంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చూద్దాం అనమాట. నెక్స్ట్ కూడా ఇది కూడా టోటల్గా ఈ ఇది కూడా క్లీన్ చేస్తారు అనమాట. యాజ్ ఈజ్గా ఇలానే జరిగిద్ది వర్క్ కూడా. ఒకసారి మీకు లోపలికి వెళ్ళిన తర్వాత క్లియర్గా అక్కడ కూడా మొత్తం టోటల్గా చేశారు. అసలు టోటల్ క్లియర్గా చెప్పేస్తా దాంట్లో ఎన్ని ఎకరాలు ఇది, అసలు ప్రజెంట్గా ఎన్ని ఎకరాలు చేస్తున్నారు, అసలు టోటల్గా ఏంటి. ఆ వెంచర్కి ఇప్పుడైతే కొంచెం లోపలికి అయితే రావడం జరిగిందండి. ఇందాక మనం ఇక్కడ దగ్గరుండి వీడియో చేసామండి, ఈ రోడ్డు దగ్గరుండి. ఇప్పుడు కొంచెం లోపలికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి టోటల్గా వ్యూ అండి. ఆల్రెడీ ఫ్లాట్స్ అనేది ఇందాక చెప్పినట్టు మీకు ఈ అరవై అడుగులు అరవై అడుగుల రోడ్డుకి ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి అయితే టోటల్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు మనకి ప్రజెంట్గా లోపలికి వెళ్తే ఇలా ఇక్కడైతే మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి మీకు అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే లోపలికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడైతే ప్రజెంట్గా ఒకసారి వ్యూ చూడండి. టోటల్గా వ్యూ వచ్చేసి ఇదండి.
రోడ్స్ అయితే ఫామ్ చేశారండి. ఆ స్టోన్స్ కూడా ఇంకొక వన్ వీక్లో టోటల్గా స్టోనింగ్ అనేది కూడా చేస్తారనమాట. ప్రజెంట్గా అయితే వర్క్ అనేది ప్రజెంట్ స్టేజ్లో ఈ స్టేజ్లో అయితే ఉందండి. కాబట్టి ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఆరు వేలల్లో మీకు ఇందాక చెప్పినట్టు Nagpur to Amaravati outer ring రోడ్డుకి ఇందాక మీకు చూపించినటువంటి మార్కును చూసారా, ఏ మార్క్ అయితే ఏదైతే ఉందో ఆ మార్క్ దగ్గరకి జస్ట్ అక్కడ నుంచి ఇక్కడికి ఓపెన్గా మాట్లాడాలంటే నాలుగు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ ఉంటుందండి. మన ఖమ్మం నుంచి మీకు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ నుంచి అదే చెప్పాను, పదహారు కిలోమీటర్లు ఉంటుందన్నమాట కొత్త బస్ స్టాండ్ నుంచి. అంటే మనకి మారెమ్మ తల్లి మైబాద్ రోడ్ నుంచి వస్తే, ఒకవేళ ఇటు మీకు ఇందాక చూపించినట్టు దానవాయిగూడెం నుంచి వస్తే మాత్రం పద్నాలుగు కిలోమీటర్లు అయితే రావచ్చు మనం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు చూపించినట్టు ఈ గుట్ట కనపడుతుంది చూసారా, ఇక్కడ మనకి వెదురు బొంగులతో మనకి ఆల్రెడీ ఫామ్ హౌస్ లాంటి ప్లాన్ చేశారు. ఒకసారి నేను కూడా అది మీకు వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాను.
ఈ వెంచర్ వచ్చేసి పూర్తిగా వంద ఎకరాల ప్రాజెక్ట్ అండి. టోటల్గా ఇప్పుడు ప్రజెంట్గా వేసినటువంటి ఈ వెంచర్ వచ్చేసి ఇరవై ఎకరాలు అయితే వేయడం జరిగిందండి. టోటల్గా దీంట్లో మీకు ఇప్పుడు మీకు డిస్ప్లే మీద చూపిస్తున్నటువంటి ఈ ఈ ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయి. రౌండ్ చుట్టిన అయితే మాత్రం టోటల్గా రౌండ్ చేసిన వరకు సేల్ అయిపోయినాయండి. దీంట్లో ప్రైస్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడమర ఫేసింగ్ ఉందండి. తూర్పు ఫేస్ వచ్చేసి ఆరు వేల రెండు వందలు ఉందండి. కార్నర్ అయితే మాత్రం ఆరు వేల మూడు వందలు ఉంది. మీకు ఇందాక చూపించినట్టు ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి అయితే మాత్రం ఆరు వేల నాలుగు వందలు ప్రైస్ అయితే పెట్టారండి. టోటల్గా మనకి డిటీసీపీ రేరా అనమాట. రేరా నెంబర్ కూడా వచ్చింది, టీఎల్పీ నెంబర్ కూడా వచ్చింది అనమాట. మనకి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఖమ్మానికి మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే మాత్రం the best అయితే నేనైతే చెప్పగలను. అంటే లాంగెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట ఇది. మనం టూ త్రీ ఇయర్స్ అనేది కాకుండా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అనేది ఓపిక పట్టుకుంటే దీంట్లో మంచిగా అప్డేట్ అవుతుంది కాబట్టి ఇంకా మనకి డెవలప్ అవుతుంది. మనకి మనం పెట్టిన ఆ మనీకి అప్రిషియేషన్ అనేది కంపల్సరీగా పెరిగింది కాబట్టి దీంట్లో నేనైతే కొంచెం లాంగ్ రన్గా ఆలోచించే వాళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్లో నేను సేల్ చేసుకునే వాళ్ళకైతే దీంట్లో అయితే సెట్ కాదండి, ఓపెన్గా చెప్పేస్తున్నా. ఓకే అండి.
ఖమ్మం లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఒకసారి వెంచర్ చూడడానికి రండి ఫిజికల్గా. అంటే నేను చూపించిన వీడియోలో యాజ్ ఈజ్గా ఉంటుంది, కానీ ఫిజికల్గా మీరు కూడా వచ్చి చూడండి. చూడడం తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఖమ్మం రూరల్ అండి ఇది. రిజిస్ట్రేషన్ కూడా ఖమ్మం రూరల్ రాపర్తి నగర్ దగ్గర అంత ముందు ఉండేది చూసారా, అక్కడే అవుతుంది ఇది రిజిస్ట్రేషన్ కూడా. కాబట్టి మీకు రూరల్ నుంచి ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే మీకు అటువైపు తనికెళ్ళ ఇండో ఖతర్ ప్రాజెక్ట్స్ ఎంత దూరం ఉంటుందో సేమ్ ఇది కూడా అంతే ఉంటుంది అనమాట. మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకున్నా, ఒకవేళ మ్యాప్లో చూసుకున్నా, అంటే దానికి దీనికి అనేది కాదు, అంటే డెవలప్మెంట్స్ అది వేరే ఉంటుంది. కానీ నేను అనేది ఏంటి అంటే డిస్టెన్స్ అంతే ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఇక్కడ ఇందాక చూపించినట్టు వర్క్ కూడా చాలా స్పీడ్గా అవుతుంది. అమరావతిది కానీ, అండర్ గ్రౌండ్ బ్రిడ్జి అనేది కానీ, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఏదన్నా ఏదో ఒక
వాళ్ళ వర్క్ మీద ఎటన్నా వెళ్ళేటప్పుడు ఫలానా మేము చూపించిన ఏరియాలలో అటువైపు వెళ్ళినప్పుడు అయ్యో ఇక్కడ వేణుగారు చూపించారు మేము తీసుకోలేకపోయాము అనేది ఇప్పటికీ చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు. అలా మీరు బాధపడద్దు అనే ఉద్దేశంతోనే మరీ మరీ వెతికి మరీ ఈ తక్కువ ప్రైజ్లో ఉన్నది మీ ముందుకే తీసుకురావడం జరిగింది. ఇంకా ఇలాంటి ఏమైనా తక్కువ ప్రైజ్లో ఉన్నది అనేది కూడా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఇది ఒక్కసారి ఇక్కడికి వెళ్దాం మనం. ఒకసారి ఈ గుట్ట ఉంది చూసారా, ఈ గుట్ట దగ్గరికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిద్దాం. ఒకవేళ డోర్నకల్ అనేది విజువల్గా అక్కడ నుంచి కనపడితే చూపెడదాం, లేకపోతే లేదు. నా దగ్గర డ్రోన్ అనేది లేదు ప్రజెంట్. డ్రోన్ ఉంటే ఇది ఇంకా చాలా బాగా చూపించేవాడిని మీకు. కానీ ఒకవేళ ఫ్యూచర్గా ఇదంతా డెవలప్మెంట్స్ అయిపోయిన తర్వాత నేను ఏమన్నా డ్రోన్ కూడా ఏమన్నా ప్లాన్ చేసుకొని కొనుక్కునే అంత వచ్చేసినా కానీ నా హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకుంటా. డ్రోన్ అనేది కొంచెం టైం పట్టిద్ది, కానీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా. అప్పుడు ఈ వర్క్ అనేది ఇంకా కంప్లీట్ అయితే ఇంకా మీకు విజువల్గా చూడడానికి చాలా బాగుంటుంది. ఈ గుట్ట కూడా మీకు ఆపోజిట్లో కనపడుతున్న ఈ రాళ్లతో ఉన్నటువంటి ఈ గుట్ట కూడా ఒకప్పుడు ఇలానే ఈ ఇట్లనే ఈ ఈ ఏరియాలో ఉండేదండి. ఈ ఏరియాలో ఉండేది మొత్తం కూడా ఈ గుట్ట. ఇప్పుడు అంతా కూడా క్లియర్ చేశారనమాట. క్లియర్ చేసేసి ఇది ఇట్లా తీసుకొచ్చారు. ఒకప్పుడు ఇప్పుడు మనం నిల్చున్న ఈ చూస్తున్న ఈ ప్రదేశం మొత్తం కూడా ఇలానే ఉండేదన్నమాట. ఈ హిల్ ఏరియా అనమాట ఈ మొత్తం కూడా. కాబట్టి మంచి ప్రశాంతమైన వాతావరణం, ఫామ్ హౌస్లు కడతారు దీంట్లో. ఇది ఇప్పుడు మనం నిల్చున్న ఈ వెంచర్ వచ్చేసి ఇరవై ఎకరాల్లో ప్లాన్ చేశారు. ఫేజ్ వన్గా తీశారు ఇది. ఫేజ్ టూగా ఫేజ్ త్రీగా అట్లా ఫామ్ హౌస్లు కానీ ఇలాంటివి ప్లాన్ చేస్తున్నారు. పైన ఒకసారి మీకు చూపిస్తా ఫామ్ హౌస్లు ఎలా ఉన్నాయి ఏందనేది కూడా. ఒకసారి పైకి వెళ్దాం. ఇప్పుడైతే మనం పైకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మీకు వెదురు బొంగులతో మీకు ఫామ్ హౌస్లు అనేది ప్లాన్ చేశారండి. అంతకుముందే ఈ ప్లానింగ్ అనేది ఉంది. వీళ్ళ ప్లానింగ్కి అసలుకి డెమోగా ఇవన్నీ ఇక్కడ కట్టడం అయితే జరిగిందండి. ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చాలా అంటే అంతకుముందు కూడా ప్లాన్ చేద్దాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇప్పుడు ప్రజెంట్గా నెక్స్ట్ ఇప్పుడు ఆవనిగా ఆవని రిసార్ట్స్ అని చెప్పేసి మనకి ప్లాన్ చేస్తున్నారనమాట. దీంట్లో మీకు చూపించినటువంటి ఇందాక వెంచర్ కూడా టోటల్గా ఇదంతా కూడా ఆవని అండి. వెంచర్ వచ్చేసి ఆవని నివాస్ అని చెప్పేసి ఈ వెంచర్ పేరు వచ్చేసి ఆవని నివాస్ అండి. ఇలాంటి హౌసెస్తో పాటు ఇంకా చాలా అనేది ఇక్కడ ప్లాన్ చేస్తా అన్నారు. ఒకసారి ఈ గుట్ట పైన ఉన్నది ఇక్కడ మీకు మంచి మంచి ఆర్ట్స్ అనేది మంచి ఆర్టిస్టులు ఉన్నారండి ఇక్కడ. వాళ్ళు అలాంటి పర్సన్స్ని తీసుకొచ్చి ప్లాన్ చేశారు. ఇక్కడ చూసారుగా టైగర్ అనేది ఒక స్టోన్ మీద వేశారు. అట్లనే మీకు ఇక్కడ ముసలి, ఇంకా ఇక్కడ మంచిగా నెమలి, ఇట్లా అన్నీ కూడా మంచి మంచి అయితే మాత్రం ఇక్కడైతే ప్లాన్ చేసి చేశారు. ఇంకా మం ఇంకా ఫ్యూచర్లో కూడా ఇక్కడ మంచిగా ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ఇలా ఈ నిర్మాణం కూడా చూడండి, చాలా రోజులు అవుతుంది, కొద్దిగా ఖరాబ్ కూడా అయిపోయింది అనమాట ఇది అసలు. కానీ అప్పట్లోనే ఈ ప్లాన్ చేశారనమాట. ఇది నాకు తెలిసి ఒక two years three years before planning అనమాట ఇది. లోపల ఇలా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ఒక డెమోగా ఇచ్చారు. కానీ కొద్దిగా అంతగా శిథిలావస్థకి అంటే పాడైతే కొంచెం ఖరాబ్ అయిపోయింది ఇదంతా కూడా. కొంచెం అంటే అంత స్ట్రాంగ్గా లేదు.
కానీ డెమోగా అయితే మనకి ఇలా ఉంటుందని అయితే చూసుకోవచ్చు అనమాట. అంటే ఇలా అయితే చాలా సూపర్గా, అంటే వాళ్ళైతే వర్క్ అయితే చాలా అంటే మెచ్చుకోవచ్చు అండి. కింద భీములు కానీ ఇవన్నీ కూడా. ఇలా ముందుకు వస్తే ఒక నిమిషం, ఇదండి ఇందాక మనం చూసిన, ఇందాక మనం నిల్చుంది ఇక్కడండి, ఈ ప్లేస్లో నిల్చున్నాం ఈ చెట్టు దగ్గర. ఇందాక ఇందాక ఇదంతా కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఇదంతా కూడా డిటీసీపీ వెంచర్ అనమాట. ఇది ఫేజ్ టూ అవుతుంది అనమాట. ఇదంతా కూడా ఇలా వెళ్ళాం మనం. ఇక్కడ మీకు స్టోన్స్ కనపడుతున్నాయా వైట్గా, ఇలా వెళ్ళామన్నమాట వెంచర్కి. ఇలా వెళ్ళి ఇవి ఇక్కడికి వచ్చామన్నమాట ఇందాక మనం. ఇదంతా కూడా ఇందాక ఇప్పుడు పైకి ఇలా అయితే రావడం జరిగిందండి. కాబట్టి ఇదంతా కూడా మనకి డిటీసీపీతో మనకి టోటల్గా ఫేజ్ టూ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా దగ్గర అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ మీకు ఈ పామాయిల్ వేసిన బ్యాక్ సైడ్కి ఈ రూట్ ఒకటి ఉంటుందండి. ఇందాక మీకు మార్క్ పెట్టింది ఇక్కడికే వస్తుంది అనమాట కరెక్ట్గా. కాబట్టి ఆ మార్క్ అనేది Nagpur Amaravati, Amaravati outer ring road, ఈ నియర్ బై ఎక్స్ప్రెస్ హైవే ఇట్లనే వెళ్తుంది అనమాట. వెరీ నియర్ బై వ్యూ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు అది వచ్చిన తర్వాత ఇక్కడ చాలా వాల్యూ పెరిగిద్ది అనమాట. కాబట్టి ఇంకా మనకి ఫెచ్చింగ్ ఏంటి అంటే డిటీసీపీలో దొరికింది, ఖమ్మం రూరల్లో రిజిస్ట్రేషన్ అనమాట. ఎక్కడో కాదు, ఎక్కడో పోయి ఆంధ్రాలో తీసుకుంటున్నారు జీపీ లేఅవుట్స్ అన్నీ కూడా ఆరు లక్షలు ఎనిమిది లక్షలకు వస్తుందని. ఇక్కడ వంద గజాలు కూడా మనకి ఎనిమిది లక్షలలో మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే మంచి ఇన్కమ్ అని అయితే నేను అది చెప్పగలుగుతా. ఒక్కసారి మనం పైకి వెళ్దాం మనం, ఒకసారి మనం పైన చూద్దాం అసలు టోటల్గా ఆ బండల మీద టోటల్గా అది అసలు బోనకల్ సారీ డోర్నకల్ కూడా అక్కడ నుంచి కనపడిద్ది అని చెప్పేసి అన్నారు. అది నేను ఒకసారి ఎక్కాను కానీ అంత ఏం కనపడలేదు. ఒకసారి చూద్దామండి. ఇప్పుడైతే పైకి ఎక్కడం జరిగిందండి గుట్టపైకి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ సిటీ వచ్చేసి మొత్తం కూడా డోర్నకల్కి వెరీ నియర్ బై వస్తుందండి. చిన్న చిన్న ఊర్లు అనమాట. ఇది డోర్నకల్ కాదు, కానీ డోర్నకల్ ఇక్కడ నుంచి మనకి ఒక పదిహేను కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఈ బండ మీద పెట్టిన మార్కులు వచ్చేసి ఇక్కడ ఈ పిల్లర్స్ ఇక్కడ హోల్స్ పెట్టారు. ఒకసారి మీరు గమనిస్తే ఇక్కడ హోల్స్ పెట్టేసి ఇక్కడ మనకి రాడ్లు అనేది వచ్చి ఇలా హోల్స్ పెట్టేసి మనకి ఈ ఇక్కడ మనకి ఎక్కడైతే మార్క్ అయితే గీసారో అక్కడ అనేది ఇలాంటి ఇట్లాంటి నిర్మాణాలు అనమాట. ఫామ్ హౌస్లు ఇట్లా మనకి ఇందాక మనం చూపించుకున్నాంగా అలాంటి ఫామ్ హౌస్లు పెద్దగా మంచిగా నిర్మిస్తారనమాట. ఇక్కడ హైట్ హైట్లో వస్తుంది అనమాట, వెదురు బొంగులతోనే వస్తుంది నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం. మంచి హిల్ ఏరియాగా ఇదంతా కూడా ప్లేన్ చేస్తారనమాట. బాంబులు పెట్టేసి అది మొత్తం బ్లాస్ట్ చేయడం, ఆ బండలన్నీ కూడా ఇందాక మనం చూసింది కూడా మొత్తం క్లియర్ చేశారండి. సేమ్ ఇప్పుడు మనం చూస్తుంది కూడా అన్నీ కూడా హిల్ అనమాట, హిల్ ఏరియా ఉంటుంది. మీరు ఒకటి చూసుకోవచ్చు, ఇది ఎప్పుడు అంత కంప్లీట్ అయిపోద్ది, ఎంత బండలే ఉన్నాయి అనుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా తొందరగా కంప్లీట్ అయిపోద్దండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వాళ్ళు తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళకి, ఎందుకంటే ఫేజ్ వన్ ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే ప్లేన్ చేశారనమాట. వాళ్ళు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు ఫేజ్ వన్ని. ఫేజ్ టూ కూడా కంప్లీట్ చేస్తా అని పక్కా ఇచ్చారనమాట. ఈ బండలు కనపడుతుంది చూసారా, ఇది కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఇచ్చారు. ఇది టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా నేను వీడియో తీస్తాను. అందరూ కూడా అప్పుడు వీడియో చూస్తూనే ఉంటారు తప్ప కొనుక్కోవడం అయితే నాకు తెలిసి ఆలోచిస్తూనే ఉంటారు. కాబట్టి ఒకసారి మీరు అన్నీ కూడా ఇక్కడ మార్క్ అనేది కూడా వీళ్ళు మంచి ప్లానింగ్తోనే ఆల్రెడీ మంచి ప్లాన్ చేశారు. కాబట్టి ఒకసారి మీరు అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా తీసుకోండి, బాగుంటుంది అనేది నా ఆలోచన. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునే ముందు మీరైతే సైట్కు రండి చూడడానికి. ఖమ్మం లోకల్లో ఉన్న వాళ్ళైనా, ఒకవేళ దూరం భద్రాచలం అటు సైడ్ ఉన్న వాళ్ళైనా ఒక రోజు ముందు చెప్పండి, నేను ప్లాన్ చేస్తా. కారు కానీ ఇంకోటి కానీ సైట్ చూద్దాం, అన్నీ కూడా చూసి మీకు నచ్చింది అంటేనే ప్లాన్ చేయండి ఫిజికల్గా, ఓకేనా? ఓకే, ఇదండి వ్యూ వచ్చేసి ఒక్కసారి మళ్ళీ చూడండి ఒకసారి ఇదంతా.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టోటల్గా ఈ వెంచర్ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని అయితే నాకు తెలపగలరు. ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. టోటల్గా మనకి అంటే ఎంత దూరం ఉందనేది కూడా మీరు చూసుకోవచ్చు. నేనంటే యాక్చువల్గా ఇందాక చెప్పడం మర్చిపోయా మీకు, ఖమ్మం కొత్త బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు పదహారు కిలోమీటర్లు వస్తుందండి. ఖమ్మం రూరల్ కిందకే వస్తుంది ఇది. మంగళగూడెం తీర్థాల ఊరు దాటిన తర్వాత, ఇందాక సంగమేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, దాటిన తర్వాత మంగళగూడెం ఊరు వస్తుంది. తీర్థాల తీర్థాలు దాటిన తర్వాత మంగళగూడెం ఊరు వస్తుంది. ఇది ఉన్నది మంగళగూడెం ఊర్లో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. మెయిన్గా మీ మీకు చెప్పవలసిన విషయం ఏంటి అంటే, ఖమ్మం నుంచి మనకు వచ్చి ఇందాక చెప్పాక పదహారు కిలోమీటర్లు వస్తుందని. మీకు అటువైపు చూసుకుంటే అంటే వైరా రోడ్లో తనికెళ్ళ దాకా మీకు అంటే అటు ఏ ప్రాజెక్ట్స్ ఉన్నా కానీ ఇంక నేను మెన్షన్ చేయను పేర్లు మీకు. అది కూడా ఖమ్మం నుంచి కొత్త బస్ స్టాండ్ నుంచి అవి కూడా పదమూడు కిలోమీటర్లు ఈజీగా, పద్నాలుగు కిలోమీటర్లు ఈజీగా వస్తాయండి. అక్కడ అటువైపు తనికెళ్ళ కొంచెం అటువైపు ఉన్నాయి. ఇది కూడా సేమ్ డిస్టెన్స్ వస్తుంది. ఇక్కడ ఖమ్మంలో మనకి రూరల్ అనమాట. ఇది రూరల్లో రిజిస్ట్రేషన్ అయితే అయ్యన్నా కానీ అటువైపు అన్నీ కూడా వైరాలో అట్లా రిజిస్ట్రేషన్ అవుతాయి. ఇవన్నీ రూరల్లో రిజిస్ట్రేషన్ అవుతాయి. గజం ఆరు వేలలో డిటీసీపీ రేరాతో వస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్గా అంటే నీ తీసుకున్న వెంటనే రెండు సంవత్సరాలకు అమ్మాలి ఇలాంటి కాన్సెప్ట్ కాకుండా ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఈజీగా ఇన్వెస్ట్మెంట్గా అట్లా పెట్టుకుందాం అనేది కాన్సెప్ట్ ఉంటే మీ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే అసలుకే ఏ ఏ అసలుకి ఒక్క నిమిషం కూడా ఆలోచించాల్సిన లేదండి. దీంట్లో ఈ బండలు ఈ రాళ్ళు అనేది చూసి ఇవన్నీ ఎప్పుడు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అవుతుంది అని చాలామంది రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ అన్నీ ఏం పట్టించుకోవద్దండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మీరు ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే హైదరాబాద్లో తీసుకుంటే శ్రీ మన బంజారా హిల్స్ ఇవన్నీ కూడా మనకి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూర్ ఇవన్నీ కూడా కొండలే అండి ఒకప్పుడు. ఇప్పుడు అన్నీ కూడా బండరాళ్ళన్నీ తీసేసిన తర్వాత ఇట్లా ప్లేన్ అయింది. ఇదంతా కూడా మీకు మీరు ఇందాక చూసుకుని మీకు ఇందాక చూపించినట్లయితే ఇదంతా కూడా అండి మీరు వెనకున్నది మన ఫేజ్ వన్ కంప్లీట్ చేశారు విజయవంతంగా వాళ్ళు. అంతకుముందు బండలే ఉండేది, ఇప్పుడు ఫేజ్ టూ అనమాట. ఫేజ్ టూ కూడా ఓపెన్ చేస్తే ఇంకా క్లియర్గా మీకు ఈ ఈ హౌసెస్ దాకా వస్తుంది అనమాట. ఈ హౌసెస్ దాకా దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్గా చేయాలనుకున్న వాళ్ళకి లాంగెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి the best అండి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు అస్సలు ఆలోచించమాకండి, ఎవరి మాటలు వినక వినొద్దు, ఆ ఉచిత సలహాలు అయితే తీసుకోవద్దండి. ఒకసారి ఫిజికల్గా రండి, నేను మీ సైట్ చూపిస్తాను. మీకు తీసుకోవాలనుకుంటే మాత్రం పక్కా ఆలోచించకుండా నిర్ణయం తీసుకోండి. Thank you so much. Next వీడియోతో మేము ముందుంటా.
జై హింద్.